Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా తెనాలి దగ్గర కొల్లూరు నుంచి సాంబశివరావు గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి పెరూ ఒరిజినల్ లైను అలాగే పెరూ క్రాస్కి సంబంధించినటువంటి ఎగ్స్ని అయితే సేల్ పర్పస్కి తీసుకొని రావడం జరిగింది. బ్రదర్ దగ్గర టోటల్గా 30 గుడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారండి. 30 eggs అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. సో ఇక్కడ వీటి యొక్క బ్రీడింగ్ యూనిట్ని మీరు వన్ బై వన్ ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. బ్రదర్ దగ్గర పెరు ఒరిజినల్కి సంబంధించినటువంటి అలాగే పెరు క్రాస్కి సంబంధించినటువంటి eggs అయితే ఉన్నాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. టోటల్గా 30 గుడ్లు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా పెరు అండ్ పెరు క్రాస్కి సంబంధించినటువంటి ఎగ్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో గుడ్డు ధర వచ్చేసరికి ఒక్కొక్కటి 300 రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి 300 రూపీస్ చెప్పడం జరిగింది. అలాగే ఈ eggs క్వాలిటీని బట్టి ఇప్పుడు కొన్ని వచ్చేసరికి పెరు క్రాస్వి అలాగే పెరు ఒరిజినల్ లైన్కి సంబంధించినటువంటి గుడ్లు ఉన్నాయని చెప్పడం జరిగింది. టోటల్గా 30 గుడ్లు అనమాట. ఒక్కొక్కటి 300 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఎవరికైనా పెరు క్రాస్కి సంబంధించినటువంటి లేదా పెరు ఒరిజినల్ లైన్కి సంబంధించినటువంటి eggs ఎవరికైనా కావాలి అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అతని టైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దగ్గరికి వెళ్ళండి, ఫామ్ విజిట్ చేసుకొని మీరు క్వాలిటీలు చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫామ్ దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీలు చెక్ చేసుకోండి, కోళ్ళని బ్రీడింగ్ యూనిట్ని అన్నింటినీ చూసుకొని eggs నచ్చితే తీసుకోండి. సో బ్రదర్ అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తానని చెప్తున్నారు. కాకపోతే నేను ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయనండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కోళ్ళూరు అనమాట, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ అయితే నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి.